నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండల కేంద్రంలోని మత్యం సచివాలయ పరిధిలో పూతలపట్టు ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ కి ప్రజలు ఘన స్వాగతం పలికారు. దుస్సాలతో సత్కరించి పూలమాలలు వేసి హారతులతో స్వాగతం పలికి ఆశీర్వదించారు. పురవీధుల్లో డప్పు వాయిద్యాలతో మహిళలు, యువకులు డాన్సులు వేస్తూ జై జగన్ నినాదాలతో ఎండను సైతం లెక్క చేయకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం చర్చిలో పాస్టర్ల ప్రార్థన చేసి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ సీనియర్ నాయకులు, మండల convener, Z P T C, M P P, Y S M P P, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, బూత్ కమిటీ మెంబర్లు, కార్యకర్తలు, యువకులు, మహిళలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి ప్రముఖ పారిశ్రామికవేత్త, మండలం అంతా కూడా శ్రద్ధ తీసుకొని డే అండ్ నైట్ తిరుగుతున్నటువంటి ప్రకాష్ రెడ్డి గారు, ఎంపీపీ గారు అందరూ కూడా వచ్చాము. ఈరోజు ప్రతి గడపలో మాకు అపూర్వ స్పందన స్పందన ఉంది. మేము చూస్తున్నాం ప్రతి గడపలో అభివృద్ధి కనిపిస్తుంది. జగన్మోహన్ గారు చేసినటువంటి అభివృద్ధి కళ్ళకు కనిపిస్తుంది. ప్రజలు జగన్మోహన్ గారి యొక్క నాయకత్వం మీద నమ్మకం ఉంది. ఆయన ఆయన్ని గౌరవిస్తున్నారు, ఆయన పట్ల ప్రేమ ఉంది. ఈరోజు ఆయన చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ యొక్క అభ్యర్థి పదే పదే ఒక మాట విమర్శిస్తున్నారు. ఏంటంటే దళితులు ఇక్కడ చిన్నచూపు చూస్తున్నారు, లేకపోతే దళితుల్ని పట్టించుకోవట్లేదు, దళిత వ్యక్తిగా ఉన్నటువంటి లా లాస్ట్ టైం అసెంబ్లీకి వచ్చినటువంటి వ్యక్తులు మాటగా అసెంబ్లీలో మాట్లాడట్లేదు అని చాలా సోషల్ మీడియాలో కానివ్వండి, ఆయన ప్రసంగాల్లో కానివ్వండి, ఆయన నామినేషన్ వేసిన సందర్భంలో కూడా ఇదే మాట ప్రస్తావించారు. నేను దయచేసి సోదరుడికి ఒకే మాట చెప్తున్నాను, అసెంబ్లీలో అన్ని రికార్డ్స్ ఉంటాయి. మీరు ఏ రికార్డు వెరిఫై చేసుకున్నా కూడా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఎన్ని సమస్యల మీద నేను పోరాడానో, ఎన్ని సమస్యల మీద నేను అసెంబ్లీలో ప్రస్తావించానో గంటలతో సహా తెలుస్తుంది. అక్కడ ఎన్ని నిమిషాలు సునీల్ కుమార్ అనే వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడారు, లేకపోతే ఎన్ని నిమిషాలు సునీల్ సునీల్ అనే వ్యక్తి అసెంబ్లీ బయట మీడియాలో సమస్యల పట్ల ప్రస్తావించారు అనేది చాలా క్లియర్గా ఉంటుంది రికార్డ్స్. మీరు మాటి మాటికి అబద్ధాన్ని ప్రతిసారి ప్రస్తావిస్తూ గతంలో ఎమ్మెల్యేలు ఏం చేయలేదు, గతంలో ఎమ్మెల్యేలు ఏమీ చేయలేదని రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నేను ఇదే మాట స్పష్టంగా చెప్తున్నాను. అధికారంలో మీరున్నారు. ఆ రోజు మండల ఆఫీసుల్లో ఒక దళితుడిగా ఉన్నటువంటి నా మీద ఎన్ని రకాలుగా మీరు కుట్రలు చేశారు. కనీసం మండల ఆఫీసులో కూర్చోవడానికి కూడా, అంటే అన్అఫిషియల్గా మీరు వ్యక్తులు ఆఫీసులో కూర్చొని మమ్మల్ని పక్కకు నెట్టివేసిన సందర్భాలు ఉన్నాయి. దాని మీద ధర్నాలు చేసాం. ఆఖరికి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్పీకరే దాని మీద చర్య తీసుకొని ఒక ఇద్దరు ఎంపీ ఎంపీడీ వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ రోజు చూస్తే నీరు చెట్టు ప్రోగ్రాంలో మొత్తము పూతలపట్టు నియోజకవర్గంలో అంతా కూడా విపరీతమైన దోపిడీ జరిగింది. స్టార్టింగ్లో నానాకాలు తిరిగిన వాళ్ళు చివరికి మీ పరిపాలనలో ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత స్కార్పియోలో తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు చ ఆలోచించట్లేదు. ఎక్కడ ఏదో జరిగిపోతుంది, లేకపోతే దళితులకి ఏదో అగౌరవం అయిపోతుందని చెప్పని నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. రెండు వేల పద్నాలుగులో కానివ్వండి, రెండు వేల పంతొమ్మిదిలో కానివ్వండి, రాష్ట్రం అంతా కూడా అత్యధికంగా ఎస్సీ సీట్లు కానీ, ఎస్టీ సీట్లు కానీ, మైనారిటీ సీట్లు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలుచుకోగలిగారు. ఎందుకు? ఆయన పట్ల నమ్మకం ఉంది. ఈరోజు ఎస్సీ నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఎందుకు ప్రస్తావిస్తున్నారంటే వారి మీద అన్నకున్నటువంటి నమ్మకం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి సంబంధించిన సోదరులు, వాళ్ళ కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకం అదే ఆయన చేసి చూపించారు. కాబట్టి పార్టీకి రేపు మాకున్నటువంటి రాబోయే ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సోదరులు ఖచ్చితంగా మా వైపు ఉన్నారు. అత్యధిక మెజారిటీతో మేము గెలవబోతున్నాము. పూతలపట్టు కూడా నువ్వు అనుకుంటున్న రీతిలో ఏమీ జరగదు. ఖచ్చితంగా ఇక్కడ విజయకేతనం ఎగరవేస్తాం. గెలిచేది.